ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో నేషనల్ హైవే విస్తరణకు సంబంధించి డిపిఆర్ అయితే రెడీ అయింది. ఇప్పటికే హైదరాబాద్ విజయవాడకు సంబంధించి ప్రతిపాదనలతో పాటు డిపిఆర్ కూడా రెడీ అయిపోయిన నేపథ్యంలో ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి కీలక ప్రక్రియ కూడా ప్రారంభమైపోయింది. అయితే ఇక విజయవాడ నుంచి మచిలీపట్నానికి సంబంధించి కొత్త డిపిఆర్ అరవై నాలుగు కిలోమీటర్ల మేరకు సంబంధించి కొత్త డిపిఆర్ కూడా రెడీ అయిన నేపథ్యంలో మొత్తం ఈ అరవై నాలుగు కిలోమీటర్లకు సంబంధించి ట్రాఫిక్ బాగా ఏదైతే బెంజ్ సర్కిల్ కానీ దాంతోపాటు చిన్న ఓగిరాల్లో వీటి వీటితో ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితులు మనకి రెగ్యులర్గా విజయవాడ నగరవాసులు ఎక్కువగా ఈ ట్రాఫిక్ అయితే ఫేస్ చేస్తున్నారు. వీటికి సంబంధించి అండర్ పాసులు లేకపోవడం, వాటితో పాటుగా వాహనాల రద్దీ భారీగా పెరగడం, మచిలీపట్నం పోర్టు నుంచి ఆ ట్రాన్స్పోర్టేషన్ కానీ షిప్మెంట్ కానీ ఇవన్నీ పెరిగిన నేపథ్యంలో ట్రాఫిక్ భారీగా పెరిగిపోయింది. వీటికి సంబంధించి ఆ కొత్త అండర్ పాసుల నిర్మాణంతో పాటు కొత్త డిపిఆర్ కూడా రెడీ చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే భావించింది. ఈ భావించిన తరుణంలోనే విజయవాడ కలెక్టర్కి దాంతోపాటుగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్కి సంబంధించి transport minister B C Janardhan Reddy ఇటీవల రివ్యూ కూడా చేయడం జరిగింది. ఈ రివ్యూ చేసిన సందర్భంలో ఎలివేటెడ్ కారిడార్ ఏర్పాటు చేయాలని ఒక ప్రతిపాదన కూడా ఆ రోజు అయితే తీసుకోవడం జరిగింది. ఆ కృష్ణా జిల్లాకు సంబంధించి రెండు కిలోమీటర్లు, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి అరవై రెండు కిలోమీటర్ల మేర మొత్తం అరవై నాలుగు కిలోమీటర్లు విజయవాడ నుంచి మచిలీపట్నం పోర్టుకి సంబంధించి ఆరు లైన్ల విస్తరణ పనులకు సంబంధించి డిపిఆర్ తో పాటు ఎలివేటెడ్ కారిడార్ను కూడా రెడీ చేయాలని ఆ రోజు అయితే డెసిషన్ తీసుకోవడం జరిగింది. అయితే డిపిఆర్ వెలువడిన తర్వాత దాంట్లో ఎలివేటెడ్ కారిడార్ గురించి ప్రస్తావన లేకపోవడంతో ఆ డిపిఆర్ మొత్తాన్ని నేషనల్ హైవే అథారిటీకి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి పంపడం అయితే జరిగింది. ఈ తిరిగి పంపిన ప్రక్రియలో ఆ ఎలివేటెడ్ కారిడార్ కూడా ఆ వాటికి సంబంధించి ఆరు లైన్లకు సంబంధించి ఎలివేటెడ్ కారిడార్ను కూడా ఇంక్లూడ్ చేసిన తర్వాత కొత్త డిపిఆర్ అనేది సిద్ధమయ్యి ఆ ఎన్టీఆర్ జిల్లా పరిధిలో కానీ కృష్ణా జిల్లా పరిధిలో కానీ ఈ అరవై నాలుగు కిలోమీటర్ల మేర మళ్ళీ ప్రస్తుతం ఉన్న రోడ్డు కాకుండా వీటిని ఇంకా ఎక్స్పాన్షన్లో అరవై నాలుగు కిలోమీటర్లకు సంబంధించి ఆరు లైన్ల విస్తరణ పనులు ప్రారంభమైతే కాబోతున్నాయి.